ఈరోజు అసెంబ్లీ ప్రారంభంలోనే గవర్నర్ గారి ప్రసంగంలో బీసీ కుల జనగణన జరుపుతామని ప్రభుత్వం ప్రకటించింది. దీన్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే దీనికోసం మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఏదైతే యునైటెడ్ పూలే ఫ్రంట్ ఏర్పడి ఒక ఆందోళన ప్రారంభించిందో, డిమాండ్లు ముందుకు తీసుకొచ్చామో, మంత్రులకు లేఖలతో పాటు అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్, కేంద్రంలో రౌండ్ టేబుల్ చెప్పి మా డిమాండ్స్ని స్పష్టంగా వినిపించడం జరిగింది. సరే, ప్రభుత్వంలో కొంతమంది వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా మేము మా డిమాండ్లని విజయం సాధిస్తూనే వస్తున్నాం. ప్రారంభమైంది, తప్పదు వాళ్లకు డిమాండ్లు అంగీకరించక. మేము ఏదైతే ఖచ్చితంగా జనగణన జరిపి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ప్రకటిస్తూ ఆ రిజర్వేషన్ ప్రకారంగానే ఎన్నికలు జరపాలని మేము కోరాం. గతంలో కూడా మా బొంబాయిలో కానివ్వండి, మధ్యప్రదేశ్లో కానివ్వండి, అలా కాకుండా కనుక ఎన్నికలు జరిగితే కోర్టుకు పోయి ఆగిన విషయం కూడా తెలిసింది. మేము ఖచ్చితంగా ఆ విధంగా రిజర్వేషన్తో తప్ప ఆ ఎన్నికలు జరగనిచ్చే సమస్య లేదని చెప్పాం. ఇప్పుడు కుల జనగణన ప్రారంభిస్తున్నాం అన్నారు. మాటలతో చెప్పేసి మళ్ళా మైమరిపించే ప్రయత్నం చేయటము, మరిపించే ప్రయత్నం చేస్తే అది మరి ప్రజల్ని మోసం చేసినట్టు అవుతుంది, అది బీసీలను మోసం చేసినట్టు అవుతుంది. వెంటనే దాని విధి విధానాలు ఏంటి స్పష్టంగా ప్రకటించాల్సిన ఉంది. ఏ విధంగా చేయబోతున్నారు, ఎప్పటి వరకు చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు అని స్పష్టంగా తెలియజేయాలి. అప్పుడు మాత్రమే అది ప్రారంభమైతే మాత్రమే ఎన్నికలకు ముందు జరుగుద్ది. ఎన్నికల ముందు జరగకుండా మేము చేస్తామని చెప్పి ఎప్పుడో జరిపి ఎన్నికల్లో రిజర్వేషన్ లేకుండా పోతాం, తర్వాత చేస్తామంటే మాత్రం అంగీకరించదు లేదు అనేది ఒకటి. అదే దీంతో పాటు దీనికంటే ముందు ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్ ఏంటంటే జ్యోతిరావు గారి, పూలే గారి విగ్రహం అసెంబ్లీ ఆవరణలో పెట్టాలి అని. దాన్ని స్పష్టంగా చెప్పకుండా రకరకాల డ్రామాలన్నీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒకరిద్దరితోనేమో చేయమని చెప్తుంది, ఒకరిద్దరితోనేమో మేము చేయమని చెప్తున్నారు, రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు. ఒక రకంగా జిమ్మిక్కులు చేస్తూ ఉంది గవర్నమెంట్. ఈ జిమ్మిక్కులు పనిచేయవు. మేము సూటిగా అడుగుతున్నాం, మీరు పూలేకి వ్యతిరేకమా, మీరు బీసీలకు వ్యతిరేకమా, మాకు వ్యతిరేకమా, అసలు సమాజానికి వ్యతిరేకమా, ఏంటి మీరు స్పష్టంగా పూలే విగ్రహం పెడతారా పెట్టరా అని మేము ఎదురు చూసాం. ఈ ప్రసంగంలో పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో పెడతామని అంటారేమో అని ఎదురు చూసాం, కానీ అనలేదు అది. కాకపోతే ఆ జనగణనని ఏదైతే అన్నారో దాన్ని స్వీకరిస్తూనే అదే సమయంలో పూలే విగ్రహాన్ని ఇమ్మీడియట్గా అసెంబ్లీ ఆవరణలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీ హక్కులకై మేము చేస్తున్న పోరాటాలలో ఒక స్పష్టమైన స్పందన రావాల్సి ఉంది. ప్రభుత్వం ఆ విధంగా స్పష్టమైన వైఖరితో ముందుకు రావాలని మేము యూపీఎఫ్ తరఫున కోరుతా ఉన్నాం.
గవర్నర్ ప్రసంగంలో మరి బీసీ కులగణన విషయాన్ని కూడా మరి పెట్టినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాం యూపీఎఫ్ పక్షాన. మరి యునైటెడ్ ఫూలే పక్షాన గతంలో ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తున్నాం. మరి గ్రామ గ్రామాన, మన మండలాన మరి ప్రజలకు కులగణన జరగాలి. ఇదే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. 23,976 మందికి స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులు కాపాడుతారని చెప్పిన విషయం కూడా మరి మాకు గుర్తుంది. కాబట్టి కామారెడ్డిలో చెప్పిన విషయాన్ని వెనువెంటనే అమలు చేస్తే స్థానిక సంస్థల్లో లాభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా యూపీఏలో